ఇక్కడ దేవతామూర్తి పక్కన కూర్చున్నాం మనం. ఆ కోటమ్మ తల్లి యొక్క చల్లని చూపు లేకపోతే జరిగే అవకాశం లేదు. కోటమ్మ తల్లివి నీవే, మమ్మేలు కల్పవల్లివే, కొలిచేటి జనుల పాలిట ఇలవేలుపు నీవే నీవే. కోటమ్మ తల్లివి నీవే, మమ్మేలు కల్పవల్లివే, కొలిచేటి జనుల పాలిట ఇలవేలుపు నీవే నీవే. కనికరించు ఓయమ్మా, కరుణ చూపు మాయమ్మా, మహిమలెన్నో చూపించి మహిని ఏలు మూల పుటమ్మ. కోటమ్మ తల్లివి నీవే, మమ్మేలు కల్పవల్లివే, కొలిచేటి జనుల పాలిట ఇలవేలుపు నీవే నీవే. అమ్మాని అరచినంతనే ఆదుకునే అపరకాలివే, రారమ్మని పిలిచినంతనే అండజేరు ఆదిశక్తివే. నిన్ను నమ్మిన భక్తుల గుండెలో స్థిరముగా నిలిచేవు తల్లి, కోరి పిలిచాము నిన్ను ఆదుకొనగరావే తల్లి. కోరి పిలిచాము నిన్ను ఆదుకొనగా రావే తల్లి. కోటమ్మ తల్లివి నీవే, మమ్మేలు కల్పవల్లివే, కొలిచేటి జనుల పాలిట ఇలవేలుపు నీవే నీవే. నీ చెంతన నిలిచినంతనే మా చింతలు అంతమగునట, నీ రూపము చూచినంతనే అరిష్టాలు తొలగిపోవునట. పాదాలను తాకిన చాలు పాపాలు దరికి రావట, పాదాలను తాకిన చాలు పాపాలు దరికి రావట. నీ భక్తిలో మునిగిన చాలు ముక్తి మాకు ప్రసాదింతువట. నీ భక్తిలో మునిగిన చాలు ముక్తి మాకు ప్రసాదింతువట. కోటమ్మ తల్లివి నీవే, మమ్మేలు కల్పవల్లివే, కొలిచేటి జనుల పాలిట ఇలవేలుపు నీవే నీవే. ఇందాక మాట్లాడుకున్నప్పుడు టెక్నాలజీ గురించి దాని గురించి మాట్లాడుకున్నప్పుడు పిల్లలు చెడిపోతున్నారు అన్న ఒక వాక్యం ఇక్కడి నుంచి వచ్చింది. దేని ద్వారా? సెల్ ఫోన్ల ద్వారా. ఇది పచ్చి అబద్ధం. పిల్లలు చెడిపోవడం లేదు.
పిల్లలు బ్రహ్మాండమైన వాళ్ళు, మనకన్నా మేధస్సు ఉన్న వాళ్ళు, మనకంటే మేధావులు. ఆ పిల్లల్ని చెడగొడుతున్నది అక్షరాల మనమే. కాబట్టి ఇంకెప్పుడు పొరపాటును కూడా పిల్లలు చెడిపోతున్నారన్న మాటని అనొద్దు, అది పాపం కిందకు వస్తుంది. ఎందుకంటే నీ పెరట్లో నాటినటువంటి మొక్క అది గంజాయి అయిందనుకో, వేసిన నీది తప్పు కానీ పెరిగిన దాని తప్పు ఎలా అవుతుంది? కాబట్టి విత్తనాలు నాటేవాళ్ళు, దాన్ని రక్షణ ఇవ్వని వాళ్ళు, వీళ్ళు బాధ్యత తీసుకోవాలి. కానీ వాళ్ళ మీద వేసేసి నింద సింపుల్గా తప్పించుకునే ప్రయత్నం మాత్రం దయచేసి చేయొద్దు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. వారి అబ్బాయి ఒకే కొడుకు మిలిటరీలో పనిచేస్తున్నాడు. ఒకే కొడుకు మిలిటరీలో పంపించారు, గొప్ప విషయమే కదా అది. మిలిటరీలోకి వెళ్ళిన తర్వాత యుద్ధం జరుగుతూ ఉందని ప్రకటనలు వస్తున్నాయి. తల్లిదండ్రులు ఇద్దరు బిక్కు బిక్కు అంటూ కూర్చున్నారు టీవీల ముందు. ఎందుకంటే ఏం జరుగుతుందో తెలియదు. యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత ఒకే ఒక కొడుకు టెన్షన్ పడిపోతూ ఉన్నారు. ప్రతిరోజు టీవీ ముందు అతుక్కుపోయి ఉన్నారు. ఆ తర్వాత ఒకరోజు ప్రకటన వచ్చింది, యుద్ధం ముగియబోతుంది అని ప్రకటన వచ్చింది. వీళ్ళు ఎంతో ఆనందించారు. ఎందుకంటే యుద్ధం ముగిసిపోతుందంటే కదా, బిడ్డ క్షేమంగా ఉన్నట్టే కదా అనుకొని ఆనందపడుతున్నప్పుడు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఆ ఫోన్ తీసుకున్నారు కంగారు పడిపోయి. ఆ ఫోన్ మాట్లాడింది ఎవరు అంటే వాళ్ళ కొడుకు. కొడుకు మాట్లాడాడు. కొడుకు మాట్లాడితే ఎలా ఉంటుంది? యుద్ధం ఆగిపోయింది, కొడుకు మాట్లాడాడు. ఆ కొడుకు మాట్లాడుతూ ఏమన్నాడంటే, అమ్మా నేను ఇంటికి వస్తున్నాను, ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను, కాకపోతే ఒక చిన్న విషయం. ఏంటి నాన్న అన్నారు. ఏం లేదమ్మా, నా మిత్రుడు యుద్ధంలో నాతో పాటు పోరాడాడు, కానీ అనుకోకుండా బాంబు బ్లాస్ట్లో అతని రెండు కాళ్ళు పోయాయమ్మా. కానీ అన్ని పనులు చేసుకోగలడు, మాట్లాడగలడు, అన్ని చేయగలడు, కానీ నడవలేడు పాపం, జీవితకాలం మంచం మీద ఉండాల్సిందే అని చెప్పి చెప్పారమ్మా. మీరు కానీ అనుమతిస్తే నా మిత్రుణ్ణి నాతో పాటు ఇంటికి తీసుకురావాలనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు ఆ అమ్మ అనింది, ఎరా పిచ్చా నీకు, వయసుకు వచ్చిన బిడ్డ మంచం మీద పడి ఉంటే వాడికి సేవలు ఎవరు చేస్తారా? వాడు బయటికి పోవాలన్నా ఇంకో దగ్గర పోవాలన్నా మేము తీసుకెళ్ళాలా వాడిని? మేమేం ముసలోళ్ళం అయిపోయినాం, మేము ఆ సేవలు చేయలేం, వాడిని అక్కడే అక్కడే ఉంచేసి వచ్చేసి నువ్వు అన్నీ పూసుకోవద్దు, నువ్వు వచ్చి నాయనా అని చెప్పి చెప్పింది అమ్మ. ఈ లోపల వింటాడో వినడో అని వాళ్ళ నాన్న చెప్పింది, వీడు చూడు ప్రబుద్ధుడు, ఎవరికో కాళ్ళు పోయినాయంట, ఆ కాళ్ళు పోయిన స్నేహితుడిని తీసుకొస్తాడంట మన ఇంటికి, మనం చేయగలమయ్యా అని అంటే ఆయన తీసుకున్నాడు ఫోను. పొరపాటును కూడా తీసుకురావద్దు నాయన, అది నరకం రా, నరకం, మేము చేయలేము చాకిరి అని అన్నారు. అంతా అయిపోయిన తర్వాత వారం తర్వాత మరలా ఫోన్ వచ్చింది.
ఆ తర్వాత ఇంటికి శవపేటికి వచ్చింది. ఆ శవపేటిక తీసి చూస్తే ఆ శవపేటికలో ఉన్నది కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు అంటే ఆ కాళ్ళు పోయింది ఆ వ్యక్తికి, ఆ బిడ్డకే కాళ్ళు పోయాయి. నాకు కాళ్ళు పోయాయి, నేను ఇంటికి వెళ్తే మా అమ్మ వాళ్ళు నన్ను చూసుకుంటారా చూసుకోలేరని టెస్ట్ కాల్ చేసినాడు. టెస్ట్ చేసినాడు. వీళ్ళేమనుకున్నారు, ఇంకెవరో అనుకొని మాట్లాడారు. తీరా తన బిడ్డే అని వాళ్ళకి తెలియదు. ఎప్పుడైతే బిడ్డల గురించి మా బిడ్డలకు మనం ఏం నేర్పిస్తామో అదే నీకు పునరావృతం అవుతుంది. ఏ విలువలు నువ్వు నేర్పిస్తామో ఆ విలువలే పురా పునరావృతం అవుతాయి. అందువల్లే ఒక సూత్రం ఉంది, అదేంటంటే నువ్వు మామిడి విత్తనాన్ని నాటితే మామిడి మొక్కే వస్తుంది, యాపిల్ విత్తనాన్ని నాటితే యాపిల్ మొక్కే వస్తుంది. వచ్చినటువంటి మొక్క కనుక గంజాయి మొక్క అయితే నాటిన తప్పు నీదే కానీ ఆ మొక్కది కాదు. కాబట్టి పిల్లల్ని దూషించడం దయచేసి మానేయండి. అందువల్లనే ఏదైనా సరే తల్లిదండ్రుల మీద మాత్రమే పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఆ స్టేజీ దాటిన తర్వాత ఉపాధ్యాయుల మీద ఆధారపడి ఉంటుంది. ఆ స్టేజీ దాటిన తర్వాత సమాజం మీద ఆధారపడి ఉంటుంది. అంతేగాని వారికంటూ వారికి వారికంటూ వారు చెడగొట్టుకునేటువంటిది ఎంతవరకు ఉంటుందంటే కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే ఉంటుంది. అది ఉంది, వాళ్ళకే వారు చెడగొట్టుకునేది కూడా ఉంది, అది ఇరవై ఐదు శాతమే. డెబ్బై ఐదు శాతం ఇదంతా ఉంటుంది. పిల్లలు కూడా అలానే ఉన్నారు. పిల్లలకి ఎలా ఉందంటే ఏ సిలబస్ చదివితే మార్కులు వస్తాయో మీకు తెలుసు, అకాడమిక్ క్యాలెండర్ ఉంటుంది. కానీ ఏ సిలబస్ చదివితే జీవితంలో జీవన నైపుణ్యాలు నేర్చుకుంటారో, ఏ సిలబస్ చదివితే హ్యూమన్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తారో, ఏ సిలబస్ చదివితే జీవితాన్ని పరిపూర్ణంగా చక్కదిద్దుకోవచ్చో ఆ సిలబస్ మీ పాఠ్య పుస్తకాల్లో ఉండదు, మీకు అక్కడ దొరకదు. మరి ఎక్కడ దొరుకుతుంది? బోధించేటువంటి ఉపాధ్యాయులు కలిపి చెప్తారు, తల్లిదండ్రులు చెప్పాలి, లేదా మాలాంటి సైకాలజిస్టులు సైకియాట్రిస్టులు చెప్పాలి. జీవితంలో ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం. అంతమంది సక్సెస్ అవుతున్నారా అని అంటే ఇందాక ఇంజనీరింగ్ గురించి మాట్లాడతారు కదా, ఎక్కువ మంది ఇంజనీరింగ్ పిల్లలే కదా ఇప్పుడు పోతారు. ఇంటర్మీడియట్ అయిందంటే సాఫ్ట్వేర్, అదే కదా పెద్ద గర్వంగా చెప్పుకుంటాం సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్ కాకపోతే పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం కూడా లేదు. వంద మంది ఇంజనీరింగ్ పూర్తి చేస్తూ ఉంటే ఆ వంద మందిలో కేవలం ఇరవై శాతం మంది మాత్రమే ఆశించినటువంటి స్థాయికి వెళ్తున్నారు. ఎనభై శాతం మంది ఆర్డినరీ స్థాయిలోనే ఉంటున్నారు. అంటే వారు కూడా ఉద్యోగాలు చేస్తారు. అత్యవసర మార్కులతో పాస్ అయిన వాళ్ళు, బ్యాక్లాగ్లో ఉన్న వాళ్ళు, అంతా డ్రాప్ అవుట్లుగా మారిన వాళ్ళు కూడా ఏదో కొద్ది జీతంతో ఉద్యోగాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది.
కాబట్టి అలా కాకుండా పదవ తరగతి పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు పూర్తయ్యేసరికి వాళ్ళు ఎంచుకునేటువంటి కొరియర్ కెరియర్ పట్ల కానీ, వారి భవిష్యత్తు పట్ల కానీ, వారు పెట్టుకునే లక్ష్యం పట్ల కానీ ఎవరికైతే స్పష్టత ఉంటుందో వారికి మాత్రమే జీవితంలో విజయం సాధించేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. అందువల్ల శ్రీ సాయి మార్గంలో మేము వెళ్తున్నాం కాబట్టి, బాబా మార్గంలో ఉన్నాం కాబట్టి బాబా వారు చెప్పిన మూడు విషయాలు మీకు చెప్తాను. బాబా వారు చెప్పింది, నేను చెప్పింది కాదు. ఎందుకంటే ఆయన ఆయన సన్నిధిలో మనం ఉన్నాం కదా ఇప్పుడు. అదేంటండి బాబా వారు విద్యార్థుల గురించి చెప్పారా అంటే, విద్యార్థుల గురించి ఏంటి, జీవితంలో ప్రతి పార్శ్వం గురించి బాబా వారు చెప్పారు. ఆయన మార్గంలో వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా నూటికి నూరు శాతం విజయం సాధిస్తాం. నేను మూడు విషయాలు, మూడే మూడు పదాలు చెప్పి ముగిస్తాను. ఒకటి, సత్య దృష్టి అనేటువంటి ఒక పదాన్ని బాబావారు శ్రీ sai satcharitra ఇరవై ఆరో అధ్యాయంలో చెప్పారు. ఒకసారి ఆ పదాన్ని అనండి అందరం, అందరం పెద్దవాళ్ళు కూడా. సత్య దృష్టి. సత్య దృష్టి అంటే అర్థం ఏంటి అంటే ఉన్నది ఉన్నట్టుగా చూడగలగడం. ఉన్నది ఉన్నట్టుగా చూడగలగడం అంటే, ఉదాహరణకి అందరూ హ్యాపీగా ఉండాలనే కదా ప్రయత్నం చేస్తారు. ఉదాహరణకు ఒక గంట సేపు యూట్యూబ్లో వీడియో చూశారనుకోండి, ఎందుకు చూస్తారు గంట సేపు? ఎందుకు? హ్యాపీగా ఉంటుంది కాబట్టి, అంతే కదా, సంతోషంగా ఉంటుంది. సినిమా ఎందుకు చూస్తాం? సంతోషంగా ఉంటుంది. సీరియల్ ఎందుకు చూస్తాం? సంతోషంగా ఉంటుంది, అంతే కదా. గంటలు గంటలు నాలుగైదు సీరియల్ రోజు చూసేటువంటి మహిళా మనులు ఉన్నారు కదా, ఎందుకు చూస్తారు అంటే కదా సంతోషంగా ఉంటుంది, కష్టాలు మర్చిపోతాం, హ్యాపీగా ఉంటుంది కదా. అదేవిధంగా విద్యార్థులు కూడా ఈరోజు చూడండి, హాస్టల్లో ఉండే విద్యార్థులు అదృష్టవంతులు ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే హాస్టల్లో ఉండే వాళ్ళకి ఈ మొబైల్ యొక్క అవకాశం ఉండదు. ఆడొక అజమాయిషి ఉంటుంది, యాజమాన్యం పట్టించుకుంటుంది. డే స్కాలర్కి వెళ్ళే వాళ్ళు, హాస్టల్ పిల్లలు కాకుండా ఉండేవాళ్ళు ఈ మొబైల్ పట్టుకుంటే కనుక గంటలు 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 మొబైల్లో గడిపే వాళ్ళు ఉన్నారా లేదా? ఏమా గట్టి చెప్ప, ఉన్నారా లేదా? ఉన్నారు. మొదట్లో ఆ పిల్లాడే కదా అనుకోండి వదిలేస్తాం. పదవ తరగతికి వచ్చేసరికి మీరు చెప్పినా వాడు వినడు. ఇంటర్మీడియట్కి వస్తే మర్యాదగా కూర్చొని మూసుకొని అంటారు, అంతేనా? ఆ తర్వాత మా తెలుసులే వాయ నువ్వు చెప్పబడలేదు అంటారు. మారిపోతూ ఉంటుంది, గ్రేడ్ మారిపోతూ ఉంటుంది. అక్కడ నేను చెప్ప నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సత్యదృష్టి అంటే రెండు రకాల సంతోషాలు ఉన్నాయి. కల్పిత సంతోషం, శాశ్వత సంతోషం. కల్పితం అంటే ఉదాహరణకి నాలుగు గంటల సేపు సీరియల్ చూసిందనుకోండి, ఆనందం ఉంటుంది. ఆ ఆనందం శాశ్వతమా?
అది శాశ్వతం కాదు. గంట సేపు టీవీలో యూట్యూబ్లో ఏదోదో వీడియోలు చూశాడు, షార్ట్స్ చూశారు, అది శాశ్వతమా? కాదు. అంటే అది తాత్కాలికంగా ఉంటుంది. ఈ విధంగా ఏ విద్యార్థి అయితే కనుక ఆ టైం వేస్ట్ చేస్తూ వేస్ట్ చేస్తూ అకాడమిక్ ఇయర్ అంతా గడిపేస్తాడో, ఫైనల్ ఎగ్జామ్ తర్వాత రిజల్ట్స్ వస్తుంది కదా, రిజల్ట్స్ వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది. అప్పుడు ఏం తెలుస్తుందంటే, అరే రే టైం అంతా వేస్ట్ చేసేసానే అని అనిపిస్తుంది. ఆ టైం అంతా సేవ్ చేసిన వాడు పాస్ అవుతాడు, ఆ తర్వాత అదే కంటిన్యూ చేస్తాడు, ఆ తర్వాత మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతాడు, అందమైన అమ్మాయిని అందమైన అబ్బాయిని మంచి పొజిషన్లో ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకుంటాడు, సొంత ఇల్లు కట్టుకుంటాడు, మంచి కారు కొనుక్కుంటాడు, హ్యాపీగా జీవిస్తుంటాడు. అలా జీవిస్తూ ఎప్పుడైనా ఒకసారి ఊరికి వచ్చినప్పుడు ఈ బడుద్దా ఎవడైతే ఉన్నాడో యూట్యూబ్ చూస్తూ కాలం గడిపిన వాడు ఆడ ఆ ఊర్లోనే అల్లచిల్లరగా తిరుగుతూ ఉంటాడు. అప్పుడు అనిపిస్తుంది, అరే ఎంత సమయాన్ని నేను వేస్ట్ చేశాను అని అనిపిస్తుందా లేదా? ఖచ్చితంగా అనిపిస్తుంది. నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు, వాడు టెన్త్ క్లాసులో ఎంత మేము కూడా బాగా చదివేవాడిని, వాడు ఇంకాస్త బాగా చదివేవాడు. వాడు చాలా పేదరికంలో ఉండేవాడు, బాగా చదివేవాడు. ఆ తర్వాత విద్యానగర్లోనే ఇంజనీరింగ్ చేరాడు వాడు, ఇంటర్మీడియట్ విద్యానగర్లోనే, ఇంజనీరింగ్ విద్యానగర్లోనే. మేము వాడిని చూసి కాస్త ఏంట్రా వీడు అమాయకుడు, వీడికి ఒక సంతోషం లేదు, వీడికి ఏం తెలియదు, సినిమాకు పోడు, షికారు పోడు, వీడికి ఒక బతుకేనా అని నవ్వాం. నిజంగా కూడా వాడు అవన్నీ పట్టించుకునేవాడు కాదు, వాడు అలా వెళ్ళిపోయేవాడు. వాళ్ళది ఎంత పేదరికం అంటే కనుక మూడు రూపాయలు ఛార్జీ లేక ఎనిమిది కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాడు, మరలా మూడు రూపాయలు లేక ఎనిమిది కిలోమీటర్లు నడిచి వచ్చేవాడు హాస్టల్కి. అంత దారుణమైనటువంటి పేదరికం. ఈరోజు వాడు దాదాపుగా కొన్ని ఎకరాల భూమిని కొనిచ్చాడు. వాళ్ళ చెల్లెలికి మంచి సంబంధం ఇచ్చి పెళ్లి చేసినాడు. వాళ్ళ తమ్ముడిని కూడా యుఎస్ఏ తీసుకెళ్ళాడు, వాడిని గొప్ప సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసినాడు. ఒక బిడ్డ చేసినటువంటి త్యాగం ఒక కుటుంబ చరిత్రనే మార్చి పడేసింది. ఈరోజు మేమందరం వాడిని ఇలా తలెత్తుకొని చూస్తున్నాం. అలా వెళ్ళడానికి కారణం ఏంటి? వాడు తెలుసుకున్నాడు ఏది కల్పితం ఏది శాశ్వతం. అలా తెలుసుకున్నాడు కాబట్టి ఆ తాత్కాలిక ఆనందాలని త్యాగం చేస్తూ త్యాగం చేస్తూ త్యాగం చేస్తూ వచ్చి ఈరోజు అందరికీ ఒక రోల్ మోడల్గా నిలిచాడు. ఈరోజు ఎవరైతే పేద పిల్లలుగా అనుకుంటూ లేదా స్కాలర్షిప్ తీసుకోవడానికి వస్తూ, లేదా ఇందాక మేడం గారు చెప్పినట్టు మా ఎస్టీ హాస్టల్లో ఉన్నారు అనుకుంటే కనుక, ఈరోజు ఎస్టీ పిల్లలకు ఉండే అవకాశాలు అవి సామాన్యమైన అవకాశాలు కాదు, కానీ ఉపయోగించుకునే వాళ్ళ శాతం పది శాతం కూడా లేదు. ఈరోజు నువ్వు హాస్టల్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా ఎంత సమయాన్ని చదువు కోసం మాత్రమే వినియోగిస్తున్నావు, ఎంత సమయాన్ని వృధా చేస్తున్నావు చెక్ చేసుకుంటూ వెళ్తే కనుక అంతకు మించిన మార్పు ఇంకొకటి లేదు. మీరు అనుకోవచ్చు, సార్ మేము హాస్టల్లో ఉన్నాం, మాకంతా టైం టేబుల్ ప్రకారం జరుగుతుంది, పక్కాగా జరుగుతుంది, స్టడీ అవర్స్ జరుగుతాయి అని అనుకుంటే, ఇలాంటివి నేను చాలా చూశాను, ఇలాంటి స్టడీ అవర్స్ చాలా చూశాను. మనల్ని మనకున్న గొప్ప విషయం ఏంటంటే మనల్ని ఇంకెవరో వచ్చి నాశనం చేయాల్సిన అవసరమే లేదు.
మనల్ని మనం అద్భుతంగా నాశనం చేసుకుంటాం విద్యార్థి దశలో ఉన్నప్పుడు. గొప్ప టాలెంట్ ఉంది మనకు, నోరు తెరిచి మాట్లాడుతూనే ఉంటాం, కబుర్లు చెప్పుకుంటూనే ఉంటాం. దాన్ని కట్ చేసుకోవాలి. క్లాస్ జరిగేటప్పుడు మాట్లాడకూడదు, కట్ చేసుకోవాలి. ఇలా మీరు చేసినట్లయితే ఈ ఒక్క విచక్షణ, డిస్క్రిమినేషన్ అంటాం కదా, అంటే ఏది ఫేక్ హ్యాపీనెస్, ఏది రియల్ హ్యాపీనెస్. విద్యార్థి దశలో ఆనందంగా జీవించాల్సిందే, ఆనందంగా చదువుకోవాల్సిందే, సేమ్ టైం బాధ్యతగా ఉండాల్సిందే. ఆ బాధ్యతగా ఉండడానికి నువ్వు కొన్ని త్యాగాలు చేయాలి, నీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, నీ గురించి నువ్వు ఆలోచించాలి, నీలో ఉన్న మైనస్ పాయింట్లు తెలుసుకోవాలి, నీకు ఒక గురువుని ఎంచుకోవాలి, మీ క్యాంపస్లోనే ఒక గురువుని ఎంచుకోవాలి. ఉదాహరణకి ఇక్కడ హాస్టల్ పిల్లలు ఉన్నారనుకోండి, సబ్జెక్ట్ చెప్పే వాళ్ళు ఉంటారు. ఆ సబ్జెక్ట్ చెప్పే వాళ్ళల్లో ఒక గురువుని ఎంచుకొని ఆయన్ని గురువుగా భావించి, మేము ఏ విధంగా అయితే షిరిడి సాయిని గురువుగా భావించి ముందుకెళ్తున్నామో, ఇదిగో ఈయన నా గురువు, ఈ మేడం నా గురువు, ఈమె నా జీవితాన్ని మారుస్తుందని ఒక్కసారి వాళ్ళ ప్రేమను పొంది ఆమె మార్గంలో ఆయన మార్గంలో కనుక ప్రయాణించినట్లయితే, వారి దృష్టి మీ మీద పడినట్లయితే, ఈ బిడ్డను నేను బాగు చేయాలి అని కానీ ఒక గురువు సంకల్పించినట్లయితే మీ జీవితం నూటికి నూరు శాతం మారిపోతుంది. ఒక్క ఒక్క గురువు యొక్క దృష్టి మీ మీద పడినా చాలు, అది మీరు సంపాదించుకోవాలి. అది సత్య దృష్టి అంటారు. రెండవది ఏకాగ్రత అనే పదం మీరు చాలాసార్లు విన్నారు కదా. మరి ఏకాగ్రతకి చాలా డెఫినేషన్లు ఉన్నాయి, అవన్నీ నేను చెప్పడంలే, సింపుల్గా చెప్తా. దీనికి నౌకాగ్ర కాక న్యాయము అని ఒకటి ఉంది. మరలా చెప్తున్నా రిపీటెడ్గా, నౌకాగ్ర కాక న్యాయము అంటారు దాన్ని. దాని అర్థం ఏంటంటే, నౌకాగ్ర అంటే తెలుసు, నౌకకి అగ్రభాగాలు ఉండేటువంటి ఒక ప్రదేశం. నౌక అంటే తెలుసు కదా, స్టీమర్ లాంటిది. కాక అంటే కాకి. ఒకసారి ఒక నౌకాశ్రయంలో ఆగి ఉన్నటువంటి ఒక నౌకకి పై భాగాన ఉండే చిమ్నీ మీద ఒక కాకి వచ్చి వాలిందట. ఏదో బాగా అనువుగా ఉందని ఆగింది. కొద్దిసేపటికి నౌక బయలుదేరింది. నౌక బయలుదేరి సముద్రంలో పోతూ ఉంది. అది చూసుకుంటూ చూసుకుంటూ సముద్రం చాలా బాగుంది చాలా బాగుంది అనుకుంటూనే సముద్రం మధ్యలోకి వెళ్ళిపోయింది. అప్పుడు దానికి అనిపించింది, ఎంతసేపు ఈ చిమ్నీ మీద ఉంటా నేను, అందువల్ల నేను ఒడ్డుకు వెళ్ళాలి అని అక్కడి నుంచి ఎగిరింది. ఎగిరి ఎంత దూరం పోయినా ఒడ్డు కనిపించలా. చివరికి మళ్ళా తిరిగి ఆ చిమ్నీ మీదకే వచ్చింది. ఇంకొక దిక్కును పరిగెత్తింది. అక్కడికి వెళ్ళినా కూడా దానికి ఏం ఒడ్డు కనిపించలా. మళ్ళా వచ్చి అక్కడే ఆగింది. మళ్ళా ఇంకొక దిక్కు, నాలుగు దిక్కుల ఆ కాకి ప్రయాణం చేసింది. ఒడ్డు కనిపించకపోయేసరికి అంతకుముందు ఏ స్థానంలో ఉండిందో ఆ స్థానానికే వచ్చి చేరింది. దీనినే ఏకాగ్రత అంటారు. అంటే అర్థం ఏంటంటే, పుస్తకం ఎత్తుకోగానే మన మనసు వెళ్ళిపోతుంది.
ఎక్కడికో వెళ్ళిపోతుంది. అది వెళ్ళినంత దూరం నువ్వు కానీ వెళ్ళనిచ్చావంటే దానికి ఏదన్నా ఒడ్డు దొరికిందంటే వెళ్ళిపోతుంది. అలా కాకుండా వెళ్ళిన వెంటనే నోరు మూసుకుని రా, వచ్చి కూర్చో ఇక్కడ అని నువ్వు అనగలిగితే, నీ మనసుతో నువ్వు మాట్లాడుకోగలిగితే, నేను చదువుకుంటున్నాను కదా, ఇప్పుడు అది ఎందుకు గుర్తొచ్చింది నీకు, నీకు ఇంకేం పని లేదా, బాగుపడాలని లేదా, నాశనం అయిపోతావు రా అని నువ్వే మాట్లాడుకోవాలి. మాట్లాడుకొని దాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. కొద్దిసేపు చదివిన తర్వాత మళ్ళా ఆ సినిమా బాగుందంట అంటుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది, ఇంకొక ఒడ్డుకి పరిగెత్తుతుంది. నువ్వు అవకాశం ఇచ్చావంటే వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, ఒక గంట సేపు స్టడీ అవర్లో పిల్లలు కూర్చుంటే మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, కరెక్ట్గా మీ మనసు నిలబడే టైం ఎంత ఉంటుంది? కేవలం పది ఇరవై నిమిషాలకు మించి ఉండదు. నిజమా కదా? వెళ్ళిపోతూ ఉంటుంది, మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. నలభై నిమిషాల పాటు నిలపగలిగిన విద్యార్థులు అద్భుతమైన విద్యార్థులు, కనీసం ముప్పై నిమిషాల పాటు. కాబట్టి ఏకాగ్రత పోకుండా కానీ మీరు చదవగలిగితే గొప్ప విజయాలు సాధిస్తారు. మూడోది ఒక పదం చెప్పి ముగిస్తా, దృఢ విశ్వాసం. దృఢ విశ్వాసం అంటే ఎలా ఉంటుందంటే, నువ్వు మట్టిలో కప్పిపెట్టిన విత్తనాన్ని నువ్వు మట్టిలో కప్పేసినా అది ఆ మట్టిని చీల్చుకుని పైకి వస్తుంది. అంత దృఢ విశ్వాసం ఉండాలి. పేదరికం వచ్చి పైన పడుతుందా, సమస్యలు వచ్చి పైన పడతాయా, కష్టాలు వచ్చి పైన పడతాయా, ఎన్నైనా పడనండి, నా లక్ష్యాన్ని నేను సాధిస్తాను అని ఎవరైతే నిశ్చయంతో ఉంటారో దాన్నే దృఢ విశ్వాసం అంటారు. అలా దృఢ విశ్వాసం ఉన్న వాళ్ళు మాత్రమే విజయాన్ని సాధించగలరు. కాబట్టి విద్యార్థులకు తల్లిదండ్రులకు చెప్పేది ఒకటే, ఈ రోజు ఏదైతే ఉందో ఇది వర్తమాన కాలం అనుకుంటే, రేపటి భవిష్యత్తు దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే ఈరోజు మనం చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి your future దేని మీద ఆధారపడి ఉంటుంది? Your present మీద. కాబట్టి your present decides your future అంట. కాబట్టి నువ్వు ఇప్పుడు ఎలా చదువుతున్నావు, ఏ మార్గంలో చదువుతున్నావు, ఎంత శ్రద్ధతో చదువుతున్నావు అన్నది ప్రధానం. బాబావారు మాలాంటి వారికే ఇచ్చాడు రెండు నియమాలు, శ్రద్ధ, సబూరి. మాకిచ్చాడు. మేము పెళ్ళిళ్ళయి పిల్లలయి మనవాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మేము కూడా ఆయన దగ్గర గురువుగా భావించి చేతులు కట్టుకొని శ్రద్ధతో సహనంతో ఉంటాం. మీరు విద్యార్థులుగా ఉన్నవారు మీకు ఎవరైతే చదువు చెప్తున్నారో వారే మీ గురువులు. కాబట్టి వాళ్ళ దగ్గర శ్రద్ధతో సహనంతో వాళ్ళ ప్రేమను మీరు పొంది వారి దగ్గర శిష్యరికం చేయడానికి ఇష్టపడి వారి దృష్టి మీ మీద పడేటట్టు చేసుకున్నట్లయితే కనుక ఇంకా మిగిలినవన్నీ మీరు ఆలోచించాల్సిన పని లేదు, వాళ్ళు మాత్రమే ఆలోచిస్తారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పి మానేస్తా.
నేను హాస్టల్కి వెళ్ళినప్పుడు ఒక హాస్టల్లో ఒక అమ్మాయి, అందరూ అడుగుతాం కదా ఏమవుతారమ్మా మీరని అడిగినప్పుడు ఆ అమ్మాయి అనింది, నేను డాక్టర్ అవుతాను సార్ అనేది. అనడం కూడా ఒక ప్రత్యేకమైన టోన్లో అనింది, అంటే దృఢంగా అనింది. నేను ఆ అమ్మాయిని లేపి నా నా ముందు నిలబెట్టి మాట్లాడాను, ఏం డాక్టర్ అవుతావు అని. నేను గైనకాలజిస్ట్ అవుతాను అన్నది. ఎందుకు అవుతావు అనేది. ఆ అమ్మాయి ఏదో చెప్పింది, నాకు ఇష్టం సార్ అలా ఇలా. సరే డాక్టర్ అవ్వాలంటే నువ్వు ఇప్పుడు టెన్త్లో ఉన్నావు, టెన్త్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పడుతుంది. అమ్మాయి నువ్వు కానీ అనుకుంటే పది సంవత్సరాల్లో నువ్వు డాక్టర్ అయిపోతావు. ఒకవేళ పది సంవత్సరాల్లో నువ్వు డాక్టర్ అయిపోతే ఇప్పుడు మీ నాన్న ఏం చేస్తాడు? ఆర్టీసీలో మూటలు మోస్తాడు కూలీ. మీ అమ్మ ఏం చేస్తుంది? అపార్ట్మెంట్లో పాచి పని చేస్తుంది. మరి నువ్వు ఎవరి కోసం చదవాలి అని నేనంటే మా అమ్మ కోసం చదవాలి, మా నాన్న కోసం చదవాలి అని అమ్మాయి అన్నది. నేను కాస్త యాడ్ చేసి నీ కోసం కూడా నువ్వు చదువు, వాళ్ళ జీవితం మారుతుంది, నీ జీవితం మారుతుంది. అయితే నువ్వు ఒక పని చేయి అమ్మాయి, నీకు ఒక గురువు కావాలి అన్నా. ఎవరు దొరుకుతారు సార్ అన్నది. నువ్వు నెల్లూరులో ఎంతోమంది గైనకాలజిస్టులు ఉన్నారు ఉన్నారు కదా, నువ్వు ధైర్యంగా గైనకాలజిస్ట్ కాడికి వెళ్ళు, అపాయింట్మెంట్ తీసుకో. లోపలికి వెళ్ళిన తర్వాత ఏమ్మా ఏంటి నీ ప్రాబ్లం ఉంటుంది? నాకేం ప్రాబ్లం లేదు మేడం, మీలాగా నేను కూడా డాక్టర్ కావాలనుకుంటున్నాను అని చెప్పు. ఆ తర్వాత ఆమె నేను నడిపిస్తుంది అన్న. నేను ఎందుకన్నానో నాకు తెలియదు అనేసి ఫ్లోలో నిజంగా ఆ అమ్మాయి టెన్త్ అయిన వెంటనే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఆ పేరు అవసరం లే ఇక్కడ. వెళ్ళి అడిగిందంటే నేను చెప్పినట్టే. ఆమె ఆశ్చర్యపోయి, ఇంత ధైర్యంగా నువ్వు వచ్చి నన్ను అడుగుతున్నావే, ఎక్కడ నువ్వు ఏంటి అని ఆమె స్లిప్ రాసి పెట్టుకునింది. సరే పో, నిన్ను నేను గైడ్ చేస్తా, నువ్వు ముందు టెన్త్ క్లాస్ బాగా చదివి పాస్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చావు కదా, అదేవిధంగా ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత నా దగ్గరికి రా, నేను నిన్ను గైడ్ చేస్తా అని చెప్పిందట. ఈ అమ్మాయి వెళ్ళిపోయింది. టూ ఇయర్స్ అయిపోయింది, రిజల్ట్స్ వచ్చేసాయి. ఈమెకేమో గుర్తుంది డాక్టర్ అమ్మకి, కానీ అమ్మాయి రాలేదు. అడ్రస్ రాసి పెట్టుకుంది కదా, ఈ అడ్రస్ తీసుకొని ఆ ఊరికి వెళ్ళింది డాక్టర్ అమ్మ. ఆ ఊరికి వెళ్ళి ఈ అమ్మాయి పేరు కనుక్కుంటే ఇంటర్మీడియట్ పాస్ అయింది మంచి మార్కులతో, కానీ ఆర్థిక పరిస్థితి బాగాలేక ఆపేసింది. ఇంట్లో వాళ్ళు పంపల. ఈ డాక్టర్ అమ్మ వెళ్ళి ఆ అమ్మాయిని మోటివేట్ చేసి, వాళ్ళ పేరెంట్స్ని మోటివేట్ చేసి తీసుకొని వచ్చి ఆ అమ్మాయి నీట్ కోచింగ్లో చేర్పించి, నీట్ కోచింగ్ సీటుకి సీట్ నీట్ కోచింగ్ అయిన తర్వాత ఎంబీబీఎస్లో సీట్ వస్తే, ఆ సీటు వచ్చినప్పుడు ఆ అమ్మాయికి తొలి ఫీజుని ఇలాంటి ఇప్పుడు షిరిడి సాయి అక్షయ సేవా సమితి ఏ విధంగా అయితే కండక్ట్ చేసిందో అలా కండక్ట్ చేసినటువంటి ఒక సభలో ఫస్ట్ ఫీజు చెక్ని ఇస్తూ నన్ను కూడా పిలిచారు. నాకు ఇదంతా తెలియదు, అమ్మాయి నాకు గుర్తులేదు. అప్పుడు చెప్పింది, సార్ మీరు పలానా రోజు ఇది చెప్పారు, నేను నిజంగా అడిగాను, ఈ విధంగా జరిగిందంటే చాలా ఆనందం వేసింది. ఇంతకు మించిన గొప్ప విషయం ఏముంది? అందువల్ల చదువుకోవడం మీద మీరు దృష్టి పెడితే మీ భవిష్యత్తు మీద దృష్టి పెట్టే దాతలు ఉన్నారు, ఎంతో మంది దాతలు ఉన్నారు. ఈరోజు మీకు స్కాలర్షిప్ ఇవ్వడానికి వచ్చారు. ఇక్కడ వన్ టైం స్కాలర్షిప్ కాదు, మీరు బాగా చదువుతున్నారన్నటువంటి దృష్టి వాళ్ళకి పడితే మిమ్మల్ని విడిచిపెట్టేస్తారా? విడిచిపెడతారా? విడిచిపెట్టరు. ఎవరో ఒకరు సహాయం తీసుకొని నువ్వు అగ్రస్థానానికి వెళ్ళేటట్టు వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే అలాంటి గురువుని ఒక్కరిని సంపాదించు నీ జీవితంలో, మొత్తం జీవితం అంతా మారిపోతుంది. మా జీవితాలు మారుతున్నాయి ఆ ఒక్క గురువుని పట్టుకున్నందుకు. మీ జీవితాలు మారుతాయి అలాంటి గురువుని ఒకరిని పట్టుకోండి, ఆ తర్వాత ఆయన పాదాలు కూడా పట్టుకోండి. చివరికి అందరం కలిసి ఆయన పాదాల దగ్గర సేద తీరి ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి అని అందరం గొంతెత్తి పాడేటువంటి ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఈ రోజు విద్యార్థులుగా ఉన్న వాళ్ళు కూడా మరలా వచ్చి ఇక్కడ కూర్చోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు శీ షిరిడిసాయి అక్షయ సేవా సమితి బృందానికి, వారి కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.